Eluru జిల్లా ఏలూరు నగరంలో దివంగత నేత వైయస్ రాజశేఖర్ రెడ్డి పదిహేను వర్ధంతి వేడుకలు నగరంలోని ఫైర్ స్టేషన్ సెంటర్లో ఘనంగా జరిగాయి. ఏలూరు జిల్లా వైసీపీ అధ్యక్షులు దూలం నాగేశ్వరరావు, వైసీపీ నాయకులు కారుమూరి సునీల్ కుమార్ యాదవ్, మామిళ్లపల్లి జయప్రకాష్, పిల్లంగోళ్ల శ్రీలక్ష్మి, పలువురు వైసీపీ నాయకులు వైఎస్ఆర్ విగ్రహానికి పాలాభిషేకం చేసి పూలదండలు వేసి జోహార్ వైఎస్ఆర్ అంటూ నినాదాలు చేశారు. ఈ సందర్భంగా దూలం నాగేశ్వరరావు మాట్లాడుతూ వైయస్ రాజశేఖర రెడ్డి అంటే ఒక నమ్మకం, ఒక భరోసా, మరి అటువంటి నాయకుడు ముందు ముందు చూడలేమన్నారు. ఆయన ఆశయాలకు అనుగుణంగా వైసీపీ కార్యకర్తలు, నాయకులు పనిచేయాల్సిన అవసరం ఉందన్నారు.
డాక్టర్ వైయస్ రాజశేఖర రెడ్డి గారి పదిహేనవ వర్ధంతి సందర్భంగా ఏలూరు జిల్లా హెడ్ క్వార్టర్లో అన్ని ప్రాంతాల నుంచి కూడా వచ్చినటువంటి నాయకులు, కార్యకర్తలు ఈ రోజున ఆ మహానుభావుడికి ఘనమైనటువంటి నివాళులు అర్పించేటువంటి కార్యక్రమం ఈ రోజున. ఇది పదిహేనవ వర్ధంతి సందర్భంగా ఈ రోజున ఏలూరు పట్టణంలో జిల్లా స్థాయిలో ప్రతి జెండా మోసినటువంటి ప్రతి కార్యకర్త కూడా ఈ రోజున ఈ కార్యక్రమంలో పాల్గొని వైఎస్ఆర్ అంటే ఒక నమ్మకం, వైఎస్ఆర్ అంటే ఒక ధైర్యం, వైఎస్ఆర్ అంటే ఒక భవిష్యత్తు అనే విధంగా ఆయన ఉన్నటువంటి పరిపాలన, ఆయన ఉన్న రోజుల్లో పరిపాలనలు అందించారు. ఆయన అడుగుజాడల్లో మరి ఆయన